mangalagiri నగరంలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీశైల మల్లన్న తలపాగా గ్రామోత్సవం ఆదివారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా APMS IDC Chillapalli Srinivasarao, TTD trust board సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, రాష్ట్ర ఆప్కో మాజీ చైర్మన్ గంజే చిరంజీవి, బండారు ఆనంద్ ప్రసాద్, రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఊటుకూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ప్రధాన కార్యదర్శి మాడిశెట్టి శివశంకరయ్య, కోశాధికారి కొండపల్లి పరమేశ్వరరావు, పిచ్చుక శ్యామ్, గిద్దలూరు ఎర్రిస్వామి, ఎక్కల శంకర్రావు, కొనపల బాలకృష్ణ, కాలేపు సత్యనారాయణ పాల్గొన్నారు. మహాశివరాత్రి రోజున శ్రీశైలం మల్లికార్జున స్వామివారి దేవస్థానంలో లింగోద్భవ సమయంలో శ్రీశైల శిఖర నవనందులకు అలంకరించే తలపాగాను mangalagiriలో శ్రీ గంగాభ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు ఉంచి పూజలు నిర్వహించిన అనంతరం mangalagiri పురవీధుల్లో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఊరేగింపు జరిగింది. ఊరేగింపు అనంతరం రత్నాల చెరువులోని బీరక నాగమల్లేశ్వరరావు ఇంటి వద్ద అన్నదాన కార్యక్రమం జరిగింది. అనంతరం లావేరు గ్రామం నుండి వచ్చిన 11 మంది చేనేతలను సంఘ ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమాలలో అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు బల్లా వెంకటరమణ, ప్రధాన కార్యదర్శి అల్లక తాతారావు, కోశాధికారి అల్లక నమశివాయ, ముతిక వీర వెంకట సత్యనారాయణ, కొసనంకోట నాగశ్యామలారావు, బొమ్మల శ్యామ్ కుమార్, కనకం రాజారావు, కొండకల్ వెంకటేశ్వరరావు, కొమ్మన శివ, పుచ్చల వెంకటేశ్వరరావు, ఎర్రా సురేష్, ఎర్రా సత్యనారాయణ, యుద్ధం అప్పారావు, పడవల నాగప్రసాద్, బాసిన శంకర్రావు, గుత్తి వీరాంజనేయులు, కటకం చిన్న సత్యనారాయణ, దంతంశెట్టి పోతురాజు, మాన్యం అక్కయ్య, మాన్యం రమేష్, ఉప్పు మహేష్, బత్తుల శ్రీనివాసరావు, పాపారావు, రాజారావు, అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని శివాలయం ఆస్థాన అర్చక పురోహితులు తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రి పర్యవేక్షించారు.
మరి 7 సంవత్సరాల నుంచి లావేరు, శ్రీకాకుళం జిల్లాలో ఉన్న లావేరు గ్రామం నుంచి ద్వారా ముఖలింగం గారి ద్వారా mangalagiriలో ఈ తలపాగా ఈ mangalagiri శివాలయానికి తీసుకురావటం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా తీసుకురావటం జరిగింది. స్వామివారి భక్తులకు అందరికీ దర్శనార్థం శివాలయంలో మన అర్చక స్వాములైనటువంటి ప్రధాన అర్చకులైనటువంటి శ్యామసుందర శాస్త్రి గారు వారు ఆలయంలో పూజలు అవి నిర్వహించి, అలాగే విచ్చేసిన దేవాంగ మా రాష్ట్ర పెద్దలైనటువంటి శ్రీ పెద్దలందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే ఇక్కడ విచ్చేసిన అతిథులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దేవాంగులు ఉపవాస దీక్షతో మరి సంవత్సరానికి 365 రోజులు ఎలా ఉంటాయో అలాగే 365 మూరల నేతని ఉపవాస దీక్షతో నేతనేసి స్వామివారికి సమర్పించిన తర్వాతే స్వామివారిని కళ్యాణ వేడుక ప్రారంభమవుతుంది. లింగోద్భవ సమయంలో అర్ధరాత్రి ఆ స్వామివారికి దేవాంగ చేనేతలు తలపాగాగా అలంకరించిన తర్వాత స్వామివారి ఆలయం తెరుచుకోవటం, ఆ తర్వాత స్వామివారి అభిషేకాలు, కళ్యాణ మహోత్సవం శ్రీశైలంలో జరుగుతాయి. అటువంటి మహత్తరమైన కార్యక్రమం జరుగుతుంది. ఈ mangalagiriలో శివాలయంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరూ కూడా దర్శించి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాం.
మన మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్న రెండు ద్వివిష్ణాలయంలో మధ్యలో ఉన్న అతి పురాతనమైన శ్రీ ధర్మరాజ ప్రతిష్ఠితమైన బ్రహ్మసూత్రం కలిగినది శ్రీ గంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి వారి దేవాలయంలో ఈరోజు 23/2/2025న ఈ భానువారం ఆదివారం నాడు శ్రీకాకుళం నుంచి చక్కగా లావేరు గ్రామ వాస్తవ్యులైన మనకి కీర్తిశేషులు ద్వారం ముఖలింగం గారు గత 7 సంవత్సరాల క్రితం వారు కీర్తిశేషులైన శివసాహిత్యం పొందిన వారి కుమారుళ్ళు ఆశ్రియ రాజా రమేష్ గారు మరియు ఈ యొక్క స్వామివారి తలపాకాకి ఈ యొక్క నూగుపోగులతో దాన్ని తయారు గావించిన 365 యొక్క సూత్రంబులతోనే కాసిన సవర్రాజు గారు కఠిన దీక్షతో, మండల దీక్షతో, శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తి నిష్ఠ నియమాదులతో ఏ విధంగా ఉంటారో ఆ విధంగా ఎంతో కఠిన కఠోరంగా దీక్షతో ఈ యొక్క 365 యొక్క పోగులతో తలపాకాని మన యొక్క ఆంధ్ర రాష్ట్రం, మన యొక్క ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జ్యోతిర్లింగం ఒక్కటే ఒక్కటి శ్రీశైలం. దీనికి ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాల్లో కలబడి ఒకే ఒక్క శివాలయం mangalagiri. ఎన్నో వందల శివాలయాలు ఉన్నాయి కదా మనకి 26 జిల్లాలలో. ఇక్కడ శివాలయంలో ఎన్నుకున్నారంటే భగవంతుడి అనుగ్రహం. ఈ శివాలయంలోనే శ్రీకాకుళం నుంచి లావేరు నుంచి వచ్చి ఇక్కడ స్వామివారు 7 సంవత్సరాల క్రితం ఈ రుభయులు ద్వారం ముఖలింగం గారి యొక్క వారి సభ్యులు ఆంధ్ర రాష్ట్రం దేవాంగ సంక్షేమ సంఘం, అలాగే అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు అశేష విద్వన్ మహారథులు, అతిరథ మహారథులు, దేవంగ యొక్క కాపురస్తులు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సుదూర ప్రాంతం నుంచి వచ్చి చేస్తున్నారంటే స్వామివారికి శ్రీశైలంలో ఈ తలపాగా కట్టుకుంటే గానీ ఆయన పెళ్లి కుమారుడు చేయడానికి అర్హత లేదు. ఎందుకంటే ఆయన జటాజూటంతోనే, కరిచర్మాంబరంబులతోనే, వ్యాఘ్ర చర్మాంబరంబులతోనే, పులి చర్మాంబులతో, సర్పాదులతో, కరిచర్మంబులు, ఏనుగు చర్మాంబులతో ఉంటుంటే పెళ్లి కుమారుడు చూచిన వాళ్ళు కొంతమందే వస్తున్నారు, భయభ్రాంతులతో భయపడుతూ ఉన్నారు. అలాంటి వారికి నాయనా నీ అలంకారంతో కాదు కాబట్టి ఆ శివుని యొక్క అలంకారం ఆయన ప్రశ్నకి ఆయన సమాధానం వేసుకొని తన మనోజ్ఞానంతో, నేత్రజ్ఞానంతో, జ్ఞాననేత్రంతో ఉద్భవించాడు. ఈ ఉద్భవించడానికి దేవాంగుల యొక్క దేవునికి ప్రతి ఒక్క అంగానికి, మానవులకి, సమస్త ప్రాణుల కంటే మన మానవులందరికీ కూడా ఆ యొక్క అంగాలకి వస్త్రం ఉంటే ఆ వస్త్రంతో ఉంటే ఏదైనా అలంకారానికి మాట్లాడాలో చూడాలి. పూర్వకాలంలో మనుషులకి ఈ యొక్క వస్త్రాలు లేకపోవటం, ఆకులు అలమలు కట్టుకొని చర్మాంబులతో ఉండేవారట. అటువంటి సమయంలో ఆయనే మనోజ్ఞానంతో వీళ్ళని దేవాంగులు ఉద్భవించి ఈ వస్త్రాన్ని తయారు చేశారు. ఈ వస్త్రాన్ని సకల పురాణ మహాభాగవత రామాయణాలు వేదాలు చదవాలన్నా అందులో వీళ్ళకి అర్హత కలగటానికి ఏ విధంగా ఒక సూత్రం తయారు చేశారు ముందుగా, దాన్నే యజ్ఞోపవీతం అంటారు. ఆ యజ్ఞోపవీతం బ్రహ్మగారి ద్వారా వచ్చి బ్రహ్మదేవుడు రాసిన బ్రహ్మదేవుడి యొక్క వేదవాక్యాలకు పరిగించడానికి అర్హత కలగడానికి ఈ బ్రహ్మసూత్రాన్ని ముందుగా స్వామివారికి ధరింపచేశారు. అది యజ్ఞోపవీతం కూడా వారి చేతులు వచ్చింది. హస్తకళా నైపుణ్యంలో ప్రపంచంలో మొట్టమొదటి కళ ఏది అంటే హస్తకళ నైపుణ్యం చేనేత కళ. కాబట్టి ఈ చేనేత కళని ఈ దేవాంగులు సృష్టించారంటే ఎంత గొప్ప అదృష్టము. ఏమండి, 2 రోజులు భోజనం లేకపోయినా ఉంటాము, నీళ్లు లేకపోయినా ఉంటాము, కానీ ఒంటి మీద వస్త్రాలు లేకపోతే ఒక్క రోజున ఉంటామా? ఆత్మాభిమానంతో ఆ యొక్క వనితామణులు కానీ మనం కానీ ఎంత బాధపడతారు. ఆ బాధ తెలుసుకున్న పరమేశ్వరుడే ఈ యొక్క మనుషులకి మనోజ్ఞానంతో మనోభావన తెలుసుకొని ఈ వస్త్రాన్ని ఇచ్చారు. ఆ శ్రీశైలంలో చక్కగా నవనందుడికి శిఖరానికి అర్ధరాత్రి స్వామివారికి లింగోద్భవ కాలంలో ఈ యొక్క తలపాగాన్ని తయారు చేసి గావిస్తేనట. తలపాగా దేనికంటే పెండ్లి కుమారుడికి మనం సాగర తీరంలో సముద్రం మీద ఓడలు షిప్పులు పెడుతుంటే సిగ్నల్స్ ఇస్తాయి, సిగ్నల్స్ లైట్లు, అంటే ఫ్లైట్లు కడితే సిగ్నల్స్ లైట్లు ఇస్తాయట. అందుని ముక్కోటి దేవతలు నందీశ్వరుడు, చందీశ్వరుడు, భృంగీశ్వరుడు, వ్యాఘ్రేశ్వరుడు, శరభేశ్వరుడు వస్తాడట. వస్తుంటే ఎక్కడయ్యా ఈ గ్రామం, ఎక్కడ పెళ్లి కుమారుడు యొక్క మందిరం అంటే ఆ సింబలే వీళ్ళకి మార్గాన్ని చూపిస్తుందట. ఆ శిఖరాన్ని చూసి వస్తారండి. అందుకని శ్రీశైలం శిఖరం దృష్టి అంటే పూర్వకాల ధ్వజస్తంభాలు శిఖరాలు ఎటు దశ, ఓహో ఫలానా గ్రామంలో ఊరుందంటారు. ఈ శ్రీశైలంలో శిఖరంలో చక్కగా నవనందుడికి చుట్టి తలపాగాగా కిరీటములు ధరింపచేస్తే అప్పుడు వాడు రావటానికి అవకాశం, అది చూచి వస్తారట. అది రావటం వల్ల ఆయనకి ఎంతో అద్భుతంగా ఆనందంగా కళ్యాణం తిలకిస్తేనట. రేపన్న రోజు మీది కాదు, వచ్చే సంవత్సరం మీరుంటారో నేనుంటానో తెలీదు, ఏ సంవత్సరం ఎలా ఉంటామో తెలీదు. ఈ కళ్యాణాన్ని తలపాకం చూస్తేనట శివుని ఆజ్ఞతో క్రిమికీటాదు సమస్త ప్రాణులు పుట్టాలన్నా గిట్టాలన్నా ఆయన అనుమతి. ఇలాంటి దర్శనం చేస్తేట రేపు జరిగే విపత్కమైన పరిస్థితులు అపమృత్యువును తొలగించి ప్రతి సంవత్సరం నా బిడ్డలు చేస్తున్న దేవాంగులు సమతా సామరస్యంతో అందరికీ ఈ భావన కలిగిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మృత్యు భయాన్ని తొలగిస్తుందని శాస్త్రం చెప్పబడుతుంది. కాబట్టి ప్రతి అంగానికి కూడా ఈ యొక్క వస్త్రాన్ని ధరింపచేసి ఆ వస్త్రాన్ని తయారు చేయడానికి మనోజ్ఞానంతో వచ్చిన వాళ్ళు జ్ఞానాన్ని ప్రసాదించి ప్రతి ఒక్క వృక్షంలో ఉన్న ప్రత్తిని, ఆ వృక్షంలో ఉన్న ఏరుని దాంట్లో తీసి ఆ తీగలతో తీసి, ఇప్పుడు యంత్ర పరికరాలు అత్యాధునిక వచ్చింది, డెవలప్మెంట్ అయింది, పర్వాలేదు, తప్పులేదు. అలాంటి ఒత్తులతో చేసి ప్రత్తితో తీసి ఆ యొక్క వృక్షాలలో ఉన్న నారు తీసి నారులోంచి వస్త్రం చేసి వస్త్రాలన్నీ కూడా మన యొక్క ప్రతి ఇళ్లల్లో కూడా పూర్వకాలంలో వనితామణులు బయటికి రాలేరు. అప్పుడు పిలిచి కొలబద్ద తీసుకొని వస్త్రాలు సమర్పించిన వాళ్ళు ఏకైక వ్యక్తులు. మానాభిమానాన్ని కలిపి కుండా మంట కలపకుండా అందరికీ ఆత్మాభిమానాన్ని నిలబెట్టిన వాళ్ళు ఒక్క దేవాంగులే. హస్తకళల్లో ఉన్న వాళ్ళు కూడా మొట్టమొదటి కళ దేవాంగులే. కాబట్టి ఈ mangalagiriలో ఈ క్షేత్రాన్ని చూస్తూ ఈ కళ్యాణాన్ని తిలకించినందుకు, ఈ 7 సంవత్సరాల నుంచి బ్రహ్మత్వంగా నాకే ఇచ్చినందుకు పరమేశ్వరుడు ఈ తెలంగాణ ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మొట్టమొదటి శివాలయం నుంచి శ్రీశైలానికి పెడుతున్నందుకు అందులో నేను భాగస్వామికి చేస్తూ ఈ దేవాంగులందరికీ కృతజ్ఞత అభినందనలు. వచ్చే భక్తులందరికీ ఈ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ.
ఈ అమరావతి దేవాంగ సంక్షేమ సంఘం వారు ఏర్పాటు చేసిన ఈ పాగా మహోత్సవానికి మరి ఈ తలపాగా మహోత్సవంలో శ్రీ కాసిన సవర్రాజు, కాసిన వెంకటరమణ, కాసిన శంకర్రావు, దోర సూర్యప్రకాశ్రావు, దోర రాజా రమేష్ బ్రదర్స్ మరి వీరందరూ కూడా శ్రీకాకుళం జిల్లాలో ఈ వస్త్రాన్ని, ఈ తలపాగాన్ని తయారు చేసి mangalagiri శివాలయంలో ఈ రోజున ఇక్కడ మరి మా రాష్ట్ర దేవాంగ సంక్షేమ సంఘ పెద్దలందరిలోనూ అలాగే mangalagiri దేవాంగ సంక్షేమ సంఘ ప్రముఖులందరి ద్వారా ఈ వేళ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని mangalagiriలో శ్రీ శ్యామసుందర శాస్త్రి గారి ద్వారా మాకు జరగడం అనేది కూడా మరి మా దేవాంగ కులస్తులందరికీ కూడా చాలా గర్వకారణం. మరి భవిష్యత్తులో కూడా వారే మాకు ఈ కార్యక్రమాలను పూర్తి చేయాలని కోరుకుంటూ మరి ముఖ్యంగా సుమారు 500 సంవత్సరాల నుంచి ఈ తలపాగా మహోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. mangalagiri దేవాంగ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో 7 సంవత్సరాల నుంచి ఇక్కడ పురాతనంగా జరుగుతుంది. మరి భవిష్యత్తులో కూడా mangalagiri దేవాంగ సంక్షేమ సంఘం వారు ఈ తలపాగా మహోత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తూ రాష్ట్రం నలుమూలల నుంచి మా చేనేత కులస్తులందరినీ అలాగే దేవాంగుల్ని ముఖ్యంగా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఏదైతే శ్రీశైలం మల్లన్న స్వామివారి బ్రహ్మోత్సవాల్లో ఆయన కళ్యాణ ఉత్సవాల్లో భాగంగా మహాశివరాత్రి సందర్భంగా మా చేనేత సోదరులు, దేవాంగ సహోదరులు వాళ్ళ ఒక జన్మ చరితార్థంగా, దేనికంటే వారికి దక్కిన అవకాశంగా ఆ శ్రీశైలం మల్లన్న స్వామివారి తలపాగా నేయించే అదృష్టం వారి యొక్క మా చేనేత సోదరులు, దేవాంగ సోదరులకి దక్కిన అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే దాదాపు 500 సంవత్సరాల నుంచి ఒక నిష్ఠతో దాదాపు సంవత్సరం కాలంగా తలపాగాని నేసి వారు ఒక ప్రతి అంటే mangalagiri శివాలయం తీసుకొచ్చి ఇక్కడి నుంచి ఊరేగింపుగా శ్రీశైలం స్వామివారి దగ్గరికి తీసుకెళ్తాం. అక్కడ ఒక శిఖరానికి, శ్రీశైలం మల్లన్న శిఖరానికి వారంతా కూడా వారి దేవాంగ సోదరులు, మా చేనేత సోదరులు ఆ శిఖరానికి అలంకరణగా ఇది ఒక ప్రాచీన కాలం నుంచి వస్తూ ఉంది. నిజంగా తలపాగా చూడటం, స్వామివారి తలపాగా చూడటం, ఆ కళ్యాణోత్సవంలో భాగంగా లింగోద్భవ సమయంలో ఆ అర్ధరాత్రి కట్టి ఆ ఉత్సవాన్ని చేస్తూ ఉన్నారు. నిజంగా మా అందరికి కూడా మా సోదరులతో మేము కూడా జర్నీ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా దీనికి పెద్దలు, వారి సంఘ పెద్దలంతా కూడా వచ్చి ఉన్నారు. పేరు పేరున వాళ్ళందరికీ కూడా ఆ శివయ్య స్వామి ఆశీస్సులు ఉంటాయి. అలాగే మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక మంచి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులు మీ ద్వారా వస్తాయని చెప్పి భావించి సెలవు తీసుకున్నాను. Thank you.
Laveru, Srikakulam జిల్లా లావేరు మండలం లావేరు నుంచి మేము కులస్తులు mangalagiri తరపున మమ్మల్ని ఆహ్వానించి మన్నించి మేము మమ్మల్ని పిలిచి మేము వచ్చాము. దానికి 360 రోజులు చేనేత వస్త్రం నేసి దాన్ని తలపాగా శ్రీశైలానికి తీసుకెళ్తూ మధ్యన mangalagiri తెచ్చి వాళ్ళ ఆహ్వానంతో అక్కడికి వచ్చి మన్నించి మాకు ఆహ్వానం ఇచ్చి జరిపించారు.
అసలు మీదికి ముందు పోతువో దండి పోతువో అతిరివై మనుతువో చూపు చూపు ఆకాశమున పడతురుమ్మ పశ్చిమాపుతుల్లా పట్టణం తొక్కి అట్లా తోపు తల్లి. నీ తూర్పు భూతాలకే భయంకరమమ్మ, నీ పడమటి భూతాలకే భయంకరమమ్మ, నీ ఉత్తర భూతాలకే భయంకరమమ్మ, నీ దక్షిణ భూతాలకే భయంకరమమ్మ. శనివమ్మ కలకలా పూజలు, కాలరాత్రి పూజలు, సారాయి నల్ల గజ్జల పేర్లు చక్కని ఓమాత గల్లు గల్లున కథ నీ ఊరిమే కాక నువ్వు కట్టిన దుత్తజరంబు శివశక్తి, శివలో శక్తి, మట్టలో శక్తి, మలయాళ శక్తి, శిరస్సు ముళ్ళంకి లలాటమందు దేవేంద్ర కనికల్ ఇదిగా నీ పేరు పడిచినమ్మ పండితరావుల కేలి భద్రకాళి. నీ కుడి చెంపకే రెండు పూజలు, నీ ఎడమ చెంపకే రెండు పూజలు, సరసక్కున నిపురాంబ శ్రీవీర చూడమా.
గారి యొక్క ఆధ్వర్యంలో mangalagiriలో మొట్టమొదటిసారిగా ఈ 7 సంవత్సరాలు రావటం, ఈ దేవాంగులంతా సుదూర ప్రాంతం నుంచి రావటం చక్కగా పరమేశ్వరుడు ఎంతో ఆనందదాయకం, భక్తులకి కూడా ఆనందదాయకం. ఇలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఇలాగే రావాలని స్వామివారికి శివరాత్రి కళ్యాణ మహోత్సవానికి ముందుగానే ఇక్కడ అనుమతి తీసుకొని పెడుతున్నారు. శుభవస్తు. ఆంధ్ర రాష్ట్రంలో మధ్య గ్రామం గుంటూరు ద్రాక్షారామం కానీ శ్రీకాళహస్తి కానీ ఎక్కడ ఉన్నా కానీ ఈ రెండు రాష్ట్రాలలో మొట్టమొదటి జ్యోతిర్లింగం శ్రీశైలం, మొట్టమొదటి శివాలయం ఇక్కడికి రావటం, mangalagiri రావటం, ఎన్ని శివాలయాలు కాదు వచ్చారు. శివాయ ధ్రువంతే రాజా వరుడో ధ్రువంతే
ఓం నమః శివాయ.
ఉండాలి.
ఓం నమః శివాయ పరమేశ్వర శంకర.
పరమేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు.
ఓం నమః శివాయ.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే. ఈ యొక్క బంధువులే భగవంతుడు. అందుకనే మనమంతా ఆయన యొక్క పెండ్లికి పెద్దలం. ఒక్కసారి కరతాళ ధ్వనులు వినిపించండి స్వామి. ఓకే, చెప్పా కదా స్టోరీ. అసలు ఎలా పుట్టింది భూమి, ఆ ఒత్తి ఎందుకు వచ్చింది, ఆ ఒత్తిలోంచి వచ్చింది లాగిన.
శ్రీ ద్వాదశ జ్యోతిర్లింగ ద్వితీయ శ్రీశైలమల్లేశ్వర స్వామి నూతన వధూవర భ్రమరాంబికా పరమేశ్వర వధూవర మహాశివరాత్రి లింగోద్భవ సమయ కళ్యాణ మహోత్సవ సమయే సకల సంవత్సర నూతన వస్త్ర ధారణ శిరోధారణ కిరీట ధారణ సమర్పయామి. శిరోధారణకి కిరీటము తలవా స్వామి. ఓం అమ్మా వచ్చేవాడు ఫస్ట్ చక్కగా కూర్చుని చక్కగా కూడా తలా.
నాతో పడింది.
కొబ్బరి.